గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రెండు తెలుగు రాష్ట్రాలు అల్లాడిపోతున్నాయి. ప్రధానంగా తెలంగాణలో ఖమ్మం, ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ ప్రాంతాలు వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయాయి. పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది రోడ్డున పడ్డారు. వీరిని ఆదుకునేందుకు ప్రభుత్వాలు శాయశక్తులా కృషి చేస్తున్నాయి. అలాగే వివిధ రంగాల ప్రముఖులు వరద బాధితులకు బాసటగా నిలుస్తున్నారు. tollywood నుంచి ఎన్టీఆర్, ప్రభాస్, మహేష్ బాబు, చిరంజీవి, pawankalyan, రామ్ చరణ్, అల్లు అర్జున్, అక్కినేని నాగార్జున, వెంకటేష్, సిద్ధు జొన్నలగడ్డ తదితర ప్రముఖులు ఇరు రాష్ట్రాల్లోని వరద బాధితులకు తమ వంతు విరాళాలను ప్రకటించారు. అయితే ఈ విషయంలో స్టార్ హీరోయిన్లు చాలా వెనుకబడ్డారు. tollywood నుంచి నటి అనన్య నాగళ్ల మాత్రమే వరద బాధితులకు అండగా నిలిచింది. ఏపీకి రెండు లక్షల యాభై వేలు, తెలంగాణకు రెండు లక్షల యాభై వేల విరాళం ఇస్తున్నట్లుగా తెలిపింది. స్టార్ హీరోయిన్ హోదా లేకపోయినా, కోట్లాది రూపాయల పారితోషికాలు తీసుకోకపోయినా పెద్ద మనసుతో స్పందించి అనన్య నాగళ్లపై సర్వత్రా ప్రశంసల వర్షం కురిపిస్తోంది. ఈ క్రమంలోనే A P deputy C M Pawan Kalyan కూడా అనన్య నాగళ్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని వరద బాధితులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధికి రెండు లక్షల యాభై వేల రూపాయలు విరాళం ప్రకటించిన వర్ధమాన నటి అనన్య నాగళ్లకు హృదయపూర్వక ధన్యవాదాలు. కష్టకాలంలో ప్రజలకు అండగా నిలబడి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సహాయక చర్యలకు మీ చేయూత బలాన్ని ఇస్తుంది అని సోషల్ మీడియాలో అనన్య నాగళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు pawankalyan. దీనికి అనన్య నాగళ్ల వెంటనే స్పందించింది. తన అభిమాన నటుడి నుంచి ప్రశంసలు రావటంతో ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. Thank you so much sir అంటూ బదులిచ్చింది. మీరు నాకు ఎల్లప్పుడూ స్ఫూర్తిదాయకం అంటూ పవన్కు రిప్లై ఇచ్చింది. ప్రస్తుతం ఈ ట్వీట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. మిగతా హీరోయిన్లు కూడా అనన్య నాగళ్ల మాదిరిగా వరద బాధితులను ఆదుకోవాలని అభిమానులు, నెటిజన్లు కోరుతున్నారు.